మీరుమనుషులా..మృగాలా? సమాజంలో తలెత్తుకుని తిరగాలని లేదా? మీకు చేయకూడని తప్పులు చేసేశారు, చేస్తున్నారా అని సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్ర చంద్రమోహన్ రెడ్డి అన్నారు. అమరావతి మహిళలను ఉద్దేశించి సాక్షి టీవీ డిబేట్లో ఒక జర్నలిస్టు మరో విశ్లేషకుడు వ్యవహరించిన తీరు చాలా దుర్మార్గమని అన్నారు. ఆడపడుచులను కించపరిచేలా మాట్లాడిన వ్యక్తిని స్టూడియోలోనే తన్ని చొక్కా పట్టుకుని బయటకు లాగి పోలీసులకు అప్పగించాల్సిందని అన్నారు. సీరియస్ గా రియాక్ట్ కావాల్సిన కొమ్మినేని శ్రీనివాసరావు వ్యంగ్యంగా కిండల్ గా నవ్వుతాడని అన్నారు. ప్రెస్ అకాడమీ చైర్మన్ గా పనిచేసిన కొమ్మినేని ఒళ్ళు కొవ్వెక్కి ప్రవర్తించడం హేయమైన చర్య అని, కొమ్మినేని అరెస్ట్ చేయడం తప్పు, గవర్నమెంట్ పొరపాటు చేసిందని జగన్ రెడ్డిని వ్యాఖ్యానించడం విడ్డూరంగా ఉందని అన్నారు.
నిన్న సాక్షి ఛానల్లో డిబేట్, ఒక జర్నలిస్ట్, ఒక విశ్లేషకుడు హీనంగా మాట్లాడినాడు అమరావతిలో ఉండే ఆడబిడ్డల గురించి. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఓవరాల్గా అక్క చెల్లెళ్ళ గురించి, తల్లుల గురించి. నువ్వు ఏం ఏం చేస్తున్నావు? నువ్వు తీవ్రంగా అతన్ని అక్కడికక్కడ ఆ స్టూడియో, నీ స్టూడియో సాక్షి స్టూడియో ఎంతమంది సిబ్బంది ఉన్నారు, తన్ని బయటేసి చొక్క పట్టుకొని బయటేసి పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసి ఉండాలి. నీ press academy academy press academy మాజీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాస్ ఏం బలిసిందా కొవ్వా నీకు? నువ్వు అక్కడ జర్నలిస్ట్వి, అతను మాట్లాడిన తర్వాత చెంప మీద చళ్ళు అనిపించి చొక్క పట్టుకొని బయట పంపించబడలే. నువ్వు వ్యంగ్యంగా కిండల్గా నవ్వుతావా నువ్వు? సరే అయిపోయింది. ఈరోజు కేసు పెట్టింది, కొమ్మినేని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చెయ్యాలా? ఏం మాట్లాడతావు మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఏం మాట్లాడతావు? కొమ్మినేనిది కరెక్టు, గవర్నమెంట్ తప్పు అంటావా? నీకు అక్క చెల్లెళ్ళు ఓట్లు నీ వేయలేదా? నువ్వు ఎట్టు ముఖ్యమంత్రి అయినా? ఈరోజు ఫార్టీ పర్సెంట్ నీకు ఎట్టొచ్చింది? అమరావతిలో ఆడపడుచు అనే అమ్మాయి ఒక్క ఓటు కూడా నీకు వేయలేదా? అటు అతను సజ్జలు ఏం మాట్లాడతాడు? సంకర జాతి అంటాడా? ఏంటి కొవ్వేంది? రాజకీయాలు పక్కన పెట్టేస్తామయ్యా, రాజకీయాలు పక్కన పెడతాం. ఒక తల్లులు చెల్లెల గురించి ఇంత హీనంగా మాట్లాడితే మళ్ళీ సజ్జల ఆయన ఒక అడ్వైజర్ క్యాబినెట్ ర్యాంక్, ఈయన ఒక కార్పొరేషన్ మాజీ చైర్మన్ కొమ్మినేని, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి. ఏం చేయాలనుకుంటున్నారు సమాజంలో? మీరు ఎట్లా తలెత్తుకొని తిరగాలనుకుంటున్నారు? ఇది మాత్రం సహించరాని విషయం. నేను తెలుగుదేశం వాడిగా మాట్లాడటంలా, మిమ్మల్ని వైసీపీ వాళ్ళుగా మాట్లాడటంలా. ఇది సమాజంలో సమాజంలో చేయకూడని తప్పు నువ్వు చేసావు. రాజకీయాలు పక్కన పెడతాం. ఒక మనిషిగా ఒక మనిషిగా మాట్లాడుతున్నారా, మృగాలుగా మాట్లాడుతున్నారా? నేను తీవ్రంగా ఖండిస్తున్నాం.